ఒకరోజు పశువధశాలలో ఒకడు గోమాతను చంపడానికి వచ్చినప్పుడు గోమాత వానిని చూసి నవ్వింది. గోమాతను చూసి కసాయివాడు ఇలా అడిగాడు, నేను నిన్ను చంపడానికి వచ్చాను, అది తెలిసి కూడా నీవు ఎందుకు నవ్వుతున్నావు గోమాత అని అడిగాడు. అప్పుడు గోమాత ఇలా సమాధానం ఇచ్చింది, నేనెప్పుడూ మాంసాన్ని తినలేదు, అయినా నా చావు ఇంత ఘోరంగా ఉండబోతుంది. నేనే తప్పు చేయలేదు, ఎవరికీ హాని కలిగించలేదు. నన్ను నువ్వు చంపి నా మాంసాన్ని తినే నీ చావు ఎంత ఘోరంగా ఉంటుందో అని ఆలోచించి నవ్వుతున్నాను అంది గోమాత. పాలిచ్చి మిమ్మల్ని పెంచాను, మీ పిల్లలకు పాలిస్తున్నాను, కానీ నేను తినేది మాత్రం గడ్డి. పాలతో వెన్న చేస్తున్నారు, వెన్నెతో నెయ్యి చేసుకున్నారు. నా పేడతో పిడకలు చేసుకొని వంటకు వాడుకున్నారు. అలాగే నా పేడతో ఎరువులు తయారు చేసుకొని పంటలు కూడా పండించుకున్నారు. వచ్చిన డబ్బుతో సుఖంగా జీవిస్తున్నారు. కానీ నాకు మాత్రం కుళ్ళిపోయిన కూరగాయలను, ఎండిపోయిన గడ్డిని వేస్తారు. కానీ నన్ను కసాయివాడిలా చంపడానికి వచ్చావే, నా పాల నుంచి వచ్చిన శక్తితోనే నన్ను